హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ పొందడం కోసం మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులకు సంబంధించి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వీటినైతే భర్తీ చేయబోతున్నారు. మరి వీటికి ఎలాంటి అర్హత ఉండాలి, ఎప్పటి వరకు మనం అప్లికేషన్ చేసుకోవచ్చు అనేటటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే ఎన్జీ కళాశాలలో ఖాళీ పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. నల్గొండ జిల్లాకు సంబంధించి ఎన్జీ కళాశాలలో ఈ యొక్క ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారండి. గమనించండి, నల్గొండ ఎన్జీ కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి అతిథి అధ్యాపకుల ఖాళీలను భర్తీ చేస్తున్నట్లు ప్రిన్సిపల్ సముద్రాల ఉపేందర్ గారు చెప్పడం జరిగింది. తెలుగులో 2 పోస్టులు, వాణిజ్య శాస్త్రం 2, జంతు శాస్త్రం, అదేవిధంగా ఆర్థిక శాస్త్రం 1, కంప్యూటర్ సైన్స్ లో 2 ఖాళీలు ఉన్నాయని చెప్పడం జరిగింది. సెప్టెంబర్ 2వ తారీఖు సాయంత్రం 4 గంటల్లోగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలన్నారు. సెప్టెంబర్ 3వ తేదీన ఉదయం ఇంటర్వ్యూ ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో నల్గొండ జిల్లా అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అదే రైట్ గా మరో జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ చూసినట్లయితే జనగామ జిల్లా అండి. అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం 2025-26 విద్యా సంవత్సరానికి గాను జనగామలోని ఏబీబీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ యొక్క సబ్జెక్టులను అయితే మరి సంబంధించి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. తెలుగు గాని, రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, గణితం, జంతు శాస్త్రం బోధించేందుకు అర్హులైనటువంటి అతిథి అధ్యాపకుల నుంచి అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ చెప్పడం జరిగింది. సంబంధిత పీజీలో చూడండి 55% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలని, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతేనేమో 50%, అదేవిధంగా పిహెచ్డి కానీ నెట్ సెట్ ఉన్న వారికి మొదటి ప్రాధాన్యం ఉంటుందని తెలపడం జరిగింది. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు సెప్టెంబర్ 3వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఎప్పటి వరకు అండి? 3వ తేదీలోగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. సెప్టెంబర్ 4న జనగామలోని ఏబీబీ మరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉదయం 11 గంటలకు మరి ముఖాముఖి అంటే ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. కాబట్టి సో మరి వెంటనే ఆసక్తి మరియు అర్హత కలిగినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీ జిల్లాలో ఇలాంటి మరి ఖాళీలకు సంబంధించి మరి వీడియో కావాలనుకుంటే కనుక మీది ఏ జిల్లా, ఎక్కడి నుంచి చూస్తున్నారు కరెక్ట్ గా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you very much.